బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఇక దావోస్ పర్యటనపై కల్వకుంట్ల కవిత స్పందించారు. తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న పర్యటన దండగా అంటూ ఆమె ట్విట్టర్ వేదికగా స్పందించారు. మొత్తానికైతే దావోస్ ఎందుకు దండగా అంటూ ఆవిడ చేసిన ట్వీట్ సంచలనంగా మారింది. ఎక్కే విమానం దిగే విమానంగా ఉంది రేవంత్ రెడ్డి సర్కార్ పరిస్థితి అంటూ కూడా ఆమె ట్వీట్ చేశారు. లక్షల కోట్ల పెట్టుబడులు ప్రచారం తప్ప రెండేళ్లలో తెలంగాణకు మీరు తెచ్చింది ఏమిటి అంటూ ముఖ్యమంత్రిని నిలదీశారు కవిత. 2024 ఆర్థిక సంవత్సరంలో 40,232 కోట్లు, 2025లో 1.78 లక్షల కోట్ల పెట్టుబడులు దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్లో వచ్చినట్టుగా మీరు మీ ప్రభుత్వం ప్రచారం చేసుకుంది. మొన్నటికి మొన్న కోట్లాది రూపాయల ప్రజాధనం ఖర్చు చేసి హైదరాబాద్ లో నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో 5.75 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినట్టుగా బోదర కొట్టారు. ఇక దావోస్ సమ్మిట్లు, తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో చేసుకున్న ఎంఓయూలు, ఎన్ని పరిశ్రమలు గ్రౌండ్ అయ్యాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయో చెప్తూ శ్వేతపత్రం విడుదల చేయాలి అంటూ కూడా కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. మొత్తానికైతే దావోస్ ట్రిప్ దండగా, ఎందుకు ఎక్కే విమానం దిగే విమానంగా మీ గొప్పల కోసం, మీ సొంత ప్రయోజనాల కోసం మాత్రమే ప్రభుత్వ ధనాన్ని, ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు అంటూ కూడా కవిత మండిపడ్డారు. మొత్తానికైతే అసలు మీరు తెచ్చిన కంపెనీల గురించి వివరాలు చెప్పండి, శ్వేతపత్రం విడుదల చేయండి అంటూ కూడా ట్విట్టర్ వేదికగా స్పందించారు కల్వకుంట్ల కవిత.